Today my tiffin was upma. Hey guys, namaste, assalamu alaikum, adab, sat Sri Akal, vanakkam, welcome back to its channel. What is up? Hope you all are good. You know what the past of today's vlog? లేచిన, బ్రష్ చేసిన, ఫ్రెష్ అప్ అయినా, టిఫిన్ చేసిన,
లేచా, బ్రష్ చేసా, స్నానం చేసా, భోంచేసా.
అంతే, ఇంకేం చేయలే. సో నా ఛానల్ అయితే నేను డైలీ వ్లాగ్స్ చూపిద్దాం అనుకుంటున్నాను. నేను డైలీ ఏం చేస్తున్నానో మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నా. కానీ నా వ్లాగ్స్ చిన్నగా వస్తున్నాయని మీరు టెన్షన్ పడకుర్రి. ఎందుకంటే ఏం చేస్తాం బ్రో, చిన్న నేను ఏం చేస్తలేను నా లైఫ్లో. అంటే నేను నా రోజు నేనే ఖాళీ కూర్చుంటున్నా ఇంట్లో. సో ఇంకా మీకేం చూపిస్తా, అందుకని చిన్న చిన్న వ్లాగ్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను బయటికి పోతే ఇట్లా మీకు చూపిస్తున్నా. సో ఈ డైలీ వ్లాగ్స్ ఎందుకు చూస్ చేసుకున్నా అంటే కొన్ని రిలేటివ్ సీన్స్, రిలేటివ్ టాపిక్స్ ఇట్లా మనకు, అంటే మనం నేను ఒక మనిషినే, నా లైఫ్లో ఏం జరుగుతుందో మీ లైఫ్లో ఇట్లా జరగవచ్చు. ఆ సీన్స్ మ్యాచ్ అయితే కొంచెం మజా వస్తుందని చెప్పేసి నేను స్టార్ట్ చేసిన. ఈ టైంలో మాత్రం రియల్లీ నేనైతే ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నా. సో అందువల్ల నేను మీకు ఏం చూపించలేకపోతున్నా. సబ్స్క్రైబ్ చేసుకుని ఉండుర్రి. నేను కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో వస్తా ఇప్పటి నుంచి మీ ముందు. అంటే ప్రతి వ్లాగ్లో కొంచెం కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఏమైనా మీకు ఉపయోగపడేది నేను చెప్తా. సో సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్. చూడు మా ఇంటి, ఇది మా ఇల్లు. ఇది ఒక ఇంటి ముందర ఒక బౌండరీ కట్టి పెట్టిర్రు. సో దీంట్లో నేను వచ్చేసి వ్లాగ్ స్టార్ట్ చేసిన. అండ్ ఇది ఒకటి మన పాన్ షాప్. ఇది మన పాన్ షాప్. ఎవరికైనా కావాలంటే చెప్పుర్రి. ప్రైస్ గీజ్ ఇది అంతే ఏందో మీరు ఎవరైనా నాకు మెసేజ్ మెసేజ్ చేస్తే నేనైతే మాట్లాడతా దీని గురించి. ఒకరోజు దీన్ని మొత్తం దీని గురించి ఏందో చెప్తా నేను ఓపెన్ చేసి మొత్తం. ఇది మా area. See this, this is my home and this is my bike. So morning నుంచి అయితే నేను ఏం చేయలే, అందుకని ఏం షూట్ చేయలే. ఇప్పుడైతే లంచ్ లంచ్ టైం అయింది కాబట్టి తింటున్నా. అండ్ తిన్న తర్వాత అయితే నేనైతే ఫ్రెండ్స్ కోసం అయితే వచ్చిన మన జెన్యున్ ఛానల్ కోసం షూట్ చేయడానికి. అయితే వీళ్ళందరూ ఈడుర్రు, ఇంకా పూరాలు వచ్చేది ఉంది. వాళ్ళు వచ్చినాకైతే షూట్ స్టార్ట్ చేస్తాం. సో గైస్, ఈడైతే ఇప్పుడు నేనైతే వీడియో షూట్ చేయడానికి వచ్చిన మన ఛానల్లో. సో ఈడ వీడియో అయితే షూట్ అవుతుంది. వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ వస్తుంది. మీరు కావాలంటే మన జెన్యున్ ఛానల్ సెర్చ్ చేసి దాంట్లో చూడుర్రి. సో మన జెన్యున్ ఛానల్ షూటింగ్ వీటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను ఎక్కువ షో చే చేయలే, ఎందుకంటే ఇది ఇప్పుడు అది ఛానల్లో అప్లోడ్ అవుతుంది కాబట్టి అట్లా మనం కొంచెం గిట్ట హింట్ ఇవ్వద్దు కాబట్టి. So all are completed videos అన్నీ సెట్ అయిపోయినాయి. ఇంటికాడికి వచ్చేసిన అండ్ ఫ్రెష్ అప్ అయిపోయినా. See there is my home. ఆ నుంచి నేనైతే ఇక్కడికి నడుచుకుంటూ వచ్చిన. కొంచెం టైం స్పెండ్ చేద్దాం ఇక్కడ అని చెప్పేసి వచ్చిన. అద్నాన్ వస్తుండట, ఆయనతో కొంచెం మాట్లాడి ఆయన ఫోన్లో ఫుటేజ్ ఉన్నాయి కాబట్టి నేను పంపించుకోవాలి. వీడు ఇటు నుంచి వస్తాడా లేకపోతే ఇటు నుంచి వస్తాడా అర్థమైతలేదు. ఇంతసేపు అవుతుంది వచ్చి, పదిహేను నిమిషాలు అవుతుంది. ఐదు నిమిషాలలో వస్తా అన్నాడు. రత్నాన్ ఏడున్నారు నాన్న, జల్ది రారా బాబు, బోరు కొడుతుంది ఇక్కడ. వెదర్ మాత్రం వేరే లెవెల్ ఉంది, అసలు ఎండనే కొడతలేదు. వర్షాకాలం వచ్చింది అందుకని అనుకుంటా. బా వచ్చిండు ఇప్పుడు. ఇంతసేపు ఏం చేసినారా?
అదే ఇంతసేపు మా అమ్మమ్మని దింపేది ఉండే దింపేసి వచ్చిన.
ఐదు నిమిషాలలో వస్తున్నా అది అని చెప్పినావు, బోరు కొడుతుంది ఇక్కడ నాకు.
ఐదు నిమిషాలు కాదు, మయ్యా ఆడ ఊరికి పోయిండు వస్తున్నా అని చెప్తే అంతసేపు ఆయన అందుకే బండి వచ్చి రాగానే దింపేసి వచ్చిన.
అని చెప్పురా, అరే వీడియో గీడియో ఇప్పుడు ఏమొద్దు చాలు, పోరాలని ఏమొద్దు, రేపు తీసుకొద్దాం తీ అని చెప్పు.
వెదర్ జబర్దస్త్ ఉంది, వీడియో తీయొచ్చు. కానీ ఇప్పుడు ఏం చేస్తాం, ఒకటి అయిపోయింది ఆల్రెడీ. ఆ పురాలు అందరు రారు. ఇప్పుడైతే మూనాఫ్ అవుతుంది కొంచెంసేపు అయితే. ఇప్పుడు వచ్చి వాళ్ళు చేసే చిల్లర పనులకి ఇక వీడియో కాదు ఏం కాదు, టైం వేస్ట్ మళ్ళీ. సో ఇప్పుడు ఏం లేదు, మన స్పాట్ ఉందా, మన స్పాట్ కాడ పోయి అయితే కొంచెం కూర్చుందాం.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sins. Lately, music's been my reminiscence. That's when I listen. I know it's bad that I can't.
అరే అరే తమ్ముడు కొద్దిసేపు ఆడ ఆడుకోరి, ఒక అర్ధ గంట అయినాక మేము వెళ్ళిపోతాం, మళ్ళీ ఈడ ఆడుకోరు సరేనా? ఏమనుకోకూడదు కదా, ఆడ ఆడుకోరు. మళ్ళీ మాకు బాల్ గిల్ తాకింది అనుకో ఏం లే, మళ్ళీ పదివేలు పెట్టాల్సి వస్తుంది తలకాయ వలిపోతే. లేనిపోని బాధ ఎందుకు
అయ్యా పదివేలు అవు మరి. ఇదే మన స్పాట్. ఇక ఈ స్పాట్ గలీజ్ ఉండొచ్చు, కాకపోతే ఇక్కడ మేము ఈడనే వీడియో షూట్స్ ఈడనే తీస్తాం అనమాట. ఈ లొకేషన్ చూడొచ్చు మీరు వీడియోలలో. ఒకవేళ చూడకపోతే మన జెన్యున్ ఛానల్ సెర్చ్ చేయర్రి, లింక్లో డిస్ డిస్క్రిప్షన్లో లింక్ వస్తలేదు, ఛానల్ కొత్త ఛానల్ కాబట్టి చూడుర్రి. ఏమంటారా చెప్ప.
అంతే.
అరే ఒక్కసారి నా ఛానల్లో లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పరా మంచిగా.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ మనకి చెప్పడానికి రాదు బాయ్ జర.
సబ్స్క్రైబ్స్ కాదు సబ్స్క్రైబ్, దగ్గరకు వచ్చి చెప్పురా, అయినా వాడదు.
సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ మన నాజర్ భాయ్కి చాలా చాలా సపోర్ట్ చేయరు మీరు. ఇంకో మన అన్న అయితే మస్తు తడపాయిస్తాడు వీడియోల కోసం చెప్తున్నా, నాకు తడపాయిస్తాడు.
తడపాయిస్తాడా తడస్తాడా?
మనం అంతే ఇంకా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ సకరపార సకల సకరపార సబ్స్క్రైబ్.
సరే కానీ సబ్స్క్రైబ్ చెప్పు నువ్వు, టాపిక్ డైవర్ట్ చేయకు. ఆయనకి కావాలని చేసలేడు, నిజంగానే రాదు సబ్స్క్రైబ్ అన్నికి రాదు, సబ్స్క్రైబ్ అంటాడు వాడు.
I can't help myself. When I get mad, I set fire.